Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నా బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయనే నా రక్షణకు ఆధారమాయను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టిని సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవులను రక్షించాలని తనే స్వయముగా ఈ లోకమునకు వచ్చి తన కుమారుని ద్వారా ప్రతి మానవుణ్ణి రక్షించేటువంటి ఆధారభూతుడయ్యారు. మరి ఆయనను నమ్ముకోవడానికి అనేక మంది భయపడుచూ ఉన్నారు, ప్రార్థనకు భయపడుచూ ఉన్నారు, మందిరానికి వెళ్ళడానికి భయపడుచూ ఉన్నారు, పరిశుద్ధ గ్రంథాన్ని మోయడానికి భయపడుచూ ఉన్నారు. కానీ నీవు ఎప్పుడైతే నీ రక్షణ ఆధారమగు దేవుణ్ణి, నిన్ను రక్షించేటువంటి దేవుణ్ణి, పాపముల నుండి విముక్తి చేసేటువంటి దేవునిని భయపడక నమ్ముకుంటావో అప్పుడు నీకు బలము కలుగుతుంది, నీకు శక్తి కలుగుతుంది, నీకు రక్షణ కలుగుతుంది. నీ ఆత్మకు, నీ శరీరానికే కాదు కానీ నీ ఆత్మకు కూడా రక్షణ కలుగుతుంది అని భయపడక ప్రభువుని నమ్ముకోండి అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ఆయన ఇచ్చే వాగ్దానం ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను విశ్వసించు, ఆయన్ను నమ్ము, నీకు బలాన్ని దయచేస్తారు. మనుషులకి భయపడిపోకు, నీ బంధువులకి భయపడిపోకు, నీ నీ కులమో, నీ మతమో, నీ జాతో, నీ ప్రాంతమో వారికి భయపడకు. సర్వోన్నతమైన సృష్టికర్తకు నీవు భయపడు. దేవుడు నీకు బలాన్ని దయచేస్తారు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు, దేవుడు నీకు గొప్పగా మంచి జీవితాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తాను అని, నిన్ను నేను రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషులు రక్ష రక్షించలేరమ్మా, నీ బంధువులు రక్షించలేరు, నీకున్నటువంటి క్లోజ్ ఫ్రెండ్స్ కూడా నిన్ను రక్షించలేరు, కొన్ని సమయాల్లో విడిచిపెడతారు. కానీ దేవుడు అంటున్నటువంటి మాట, నీ రక్షణకు నేనే ఆధారమవుతాను, నిన్ను రక్షిస్తాను, నీకు బలాన్ని దయచేస్తాను, ఎవ్వరికి భయపడక నన్ను నమ్ముకోండి అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితంలో కూడా ప్రభువుని విశ్వసించి, ప్రభువుని నమ్మి, సమస్తాన్ని విడిచిపెట్టుకొని ప్రభు యొక్క సాధనముగా, ప్రభు యొక్క బిడ్డగా నేను కూడా ఎవరికి భయపడకుండా దేవునికి భయపడుచు బ్రతుకుచు ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి భయమును దేవుడు వెళ్ళగొట్టినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి నాయన మీ బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారందరూ కూడా నా రక్షణకు కారణభూతుడగు దేవుడు యేసయ్య అని చెప్పడానికి అయ్యా వారికి ధైర్యమును బలమును దయచేయండి ప్రవ్వా. అయ్యా రహస్యముగా ఉండకుండా ప్రవ్వా, అయ్యా ప్రజలందరి ఎదుట నిన్ను దేవునిగా అంగీకరించుటకు వారికి ధైర్యమును దయచేయమని, మీరే బలమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన ప్రభువా. ఇంకా ఎవరైతే నాయన రక్షణ పొందుకోలేదో అయ్యా వారందరినీ మీ కృపలో జ్ఞాపకము చేసుకొని వారి ఆత్మీయ నేత్రములు తెరిచి వారు కూడా రక్షణ పొందుటకు సహాయము చేయండి నాయన. బలహీనులైపోయి ఉన్నారేమో ప్రభువా, ఏ విషయంలో బలహీనులైపోయి ఉన్నారో ఆ విషయంలో మీ బిడ్డలను బలపరచండి నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. పరిశుద్ధుడా, ఈ వాగ్దానం చూసిన ప్రతి బిడ్డను అయ్యా బలముతో నింపండి, రక్షణకు ఆధారముగా ఉండండి ప్రభువా. నీవే నాయన దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.